ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం ఒక కేజీ కందిపప్పు ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్టు ఒక కేజీ బంగాళదుంపలు ఒక కేజీ ఉల్లిపాయలు ఇవన్నీ పట్టుకొచ్చాం అలాగే ఏదైనా నీటిలో ఉన్న ఇల్లు ఏమైనా ఉంటే వాటికి ఓ మూడు వేల రూపాయలు కూడా ఇమ్మని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అవి మీకు ఈరోజు అందజేస్తాం

మనకి వంద గేదెలు దాకా ఉంటాము ఎక్కడెక్కడ ఉంటాయో ఇవన్నీ ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా మరి ఎందుకు చేశారు ఇక్కడ వరద వస్తుంది కదా తగ్గుతుంది కదా అని ఉంచారా అదే రాత్రి చెప్పారులా వంద గేదెలు ఉండిపోయాయి అంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారు కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు మూడు పడవలు ఇప్పుడు ఇవి ఈదికుంటూ వచ్చేస్తా అమ్మాయి అట్ల కట్టేస్తాను అలవాటు అట్లకి ఉంటామండి దోడ పైకి పైకెక్కించు కదండి అదే కంగారాడు బీచ్ వద్దే تڏهن اڳستا پيو سال ها آ پنهنجو سڀا سڀا ترا 1.7 ఇది మొల్లి తీలులేరు తెలియొస్తుంది దిం ఈ దిగో ఇదల్ కొడరే బాబాలల్ల హ్ ఇది ప్లేస్ అది ఐ సై కనకెలు తర్వాతి నెక్స్ట్ సెకండ్ ప్రొఫెసర్ రైతునదిని వాళ్ళ జన గడ్డనే ఇబ్బందులు లేదు ఎన్నొనే ఇక్కడ ఇక్కడ వచ్చే 350 ఎన్ వెళ్ళిపోను నాలుగు వెళ్ళిపోను అవి వెళ్ళిపోయి మనం ఉంటాం మరి ఇంకా కావాలి కదా మీరు ఎలా వచ్చారండి ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి ఓకే ఓకే चवंदा <laughs> आहिनि